హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit TV. So ఈరోజు ఏపీ అసెంబ్లీ అనేది జరుగుతుంది. ఏపీ అసెంబ్లీ అనేది రెండో రోజు ఈరోజు జరుగుతుంది. సో ఈరోజు గవర్నర్ గారి ప్రసంగం నిన్నైంది. దాని మీద ధన్యవాదాలు చెప్తూ చంద్రబాబు నాయుడు గారు అండ్ ఇంకా రెండు కీలక బిల్లులు అనేది ఇక్కడ ప్రవేశపెట్టబోతున్నారు. First bill land titling act. ఇది కీలకం అనమాట. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే దానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది కీలకం అనమాట. ఎందుకంటే గత 2023 అక్టోబర్లో జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒకటి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత అప్పటికి ఎవరికి తెలియదు, కొన్ని జిల్లాలో అమలు అయిపోయినాయని బొత్స సత్యనారాయణ గారు కానీ సజ్జల గారు కానీ అన్నారు. సో దాన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే ఎలక్షన్కి ఒక 1 మంత్ ముందే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే ఒక పేరు పెట్టుకొని వీళ్ళు ప్రచారం చేయడం జరిగింది. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీ భూమి మీ దగ్గర ఉండదు, మీ భూమి కాగితం మీ దగ్గర ఉండదు, మీ భూమి కాగితం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండేది, అది కూడా ఆయన ఒరిజినల్ ఉంచుకొని మీకు జిరాక్స్ మాత్రమే ఇస్తారు అని కూటమి ప్రభుత్వం గట్టిగా ప్రచారం చేసింది అనమాట. అది మనం అందరం చూసాం. దాన్ని అరికట్టుకు ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా దానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అసలు అందులో ఏముంది, ఏం జరుగుతుంది, వాళ్ళు ఎలా ఇంప్లిమెంట్ చేయబోతున్నారు అని చెప్పడానికి కూడా ఆయనకి టైం లేకుండా, ఎందుకంటే ఆయన ప్రచారంలో బిజీగా ఉన్నారు. ఈవెన్ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒక చిన్న విషయమే అనుకున్నారు. అందులో ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రజలు గట్టిగా నమ్మారు. ఎలా నమ్మారంటే పాస్బుక్ మీద జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో వేశారు చూడండి, అండ్ ఇంకా హద్దు రాయండి, పొలంలో హద్దు రాయండి, అందులో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, ఆ రాయి ముద్ర, ఆ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ముద్రించడానికి కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారంట. ఈవెన్ పాస్బుక్ మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేశారు కదా, దానికి ప్రజలు బాగా గట్టిగా బీభత్సంగా నమ్మారు ప్రజలు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ వచ్చినట్లయితే మన భూమి కాగితాలు మన దగ్గర ఉన్నామని ప్రజలు గట్టిగా నమ్మారు. అందుకే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చింది. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రచారంలో నేను రాగానే first sign land titling act మీద పెడతానని చంద్రబాబు నాయుడు గారు గట్టిగా చెప్పడం జరిగింది. ఇప్పుడు అదే ఆ బిల్లుని ఇప్పుడు అసెంబ్లీకి తీసుకురావడం జరిగింది. అది ఒక కీలకం అనమాట. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అనేది ఒక బిల్ అనేది తీసుకొస్తున్నారు, దాన్ని ఆమోదించారనమాట ఇప్పుడే. సో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో లేదే అని అనుకోవచ్చు. సో ఇంకో బిల్ ఏంటంటే వైఎస్ఆర్ యూనివర్సిటీని గతంలో ఎన్టీఆర్ యూనివర్సిటీ, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని ఉంది. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీగా పేరు మార్చారు. సో ఆ పేరు మార్చినందుకే షర్మిల గారు కూడా అపోజ్ చేశారు, చాలామంది అపోజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని పేరు మార్చడం ఏంటి. ఈవెన్ బుచ్చయ్య చౌదరి గారు కూడా ఆ పేర్ల పిచ్చ అని ఒక జగన్మోహన్ రెడ్డి గారిని కామెంట్ చేయడం జరిగింది. సో దీనివల్ల ఏం జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇది కూడా ఒక పెద్ద దెబ్బే అనుకోవచ్చు. పేర్లు మార్చడం, ఈవెన్ యూనివర్సిటీ పేరు మార్చడం చాలా పెద్ద తప్పు. ఒక మంచి ఒక పెద్ద ఆయన పేరుండి దానికి ఆయన నాన్నగారి పేరు పెట్టాలంటే అది చాలా ఆలోచించాలి. ఈవెన్ అది ఆ ఒక్క పేరు మార్చడమే ఆయన చేసిన పెద్ద తప్పు అనుకోవచ్చు. సో ఇప్పుడు ఏపీ అసెంబ్లీలో ఎన్టీఆర్ యూనివర్సిటీ అని, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చబోతున్నారు. అదొక బిల్ అనేది తీసుకురాబోతున్నారు. సో ఈ రెండు బిల్లు అనేది కీలకం అన్నమాట. ఇప్పుడు అసెంబ్లీలో ఈ రెండు బిల్లులని ఈరోజు ప్రవేశపెట్టబోతున్నారు. ఇదే రెండు బిల్లు ఇప్పుడు ఆమోదించబోతున్నారు అన్నమాట వీళ్ళిద్దరు. సో చూద్దాం ఇంకా అసెంబ్లీ ఇంకా ఏ ఏ బిల్లు తీసుకొస్తారో అనేది. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.